శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. శ్రీమాన్ గోత్రభోస్య గోత్రభవాయ శివగోత్రభోస్య యువానావేశ్య యువాన్ కీర్తనావేశ్య సహ కుటుంబ బాంధవన సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయు విద్యారంగిన వృత్తరంగేన వ్యవసారంగ వ్యాపారంగ ఉద్యోగరంగ వృత్తరంగేన అత్యంత అనుకృత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసిద్ధిరస్తు ఫలసిద్ధిరస్తు. యువాన్ కీర్త్ పుట్టినరోజు సందర్భేన పుష్ప పూజాం చ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం వినాయకనే నమః. ఓం విరూపాక్ష నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహిత నమః. ఓం ఖట్వాయ నమః. ఓం శివసుతాయ నమః. ఓం రుద్ర నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం వనస్పతిభ్యో నానాగంధ సమిధాగ్రసర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. పరిమళ ధూపమాఘ్రాపయామి. ఘంటానాదం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం చ సమర్పయామి. అథ కర్పూర నీరాజన కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. Matrudevobhava శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి మరి చిరంజీవి యువాన్ కీర్త్ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క మానసిక వికలాంగులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి యువాన్ కీర్త్ ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని Matrudevobhava ఆశ్రమం తరఫు నుంచి మరి యొక్క 150 మంది కుటుంబ సభ్యుల ద్వారా తెలియజేసుకుంటున్నాము. అలాగే యువాన్ కీర్త్ మరి ఇలాంటి పుట్టినరోజు మరి ఎన్నో జరుపుకోవాలని సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో కూడా ప్రత్యేకమైన పూజలు నిర్వహించి యువాన్ కీర్త్ మంచి చదువులు చదువుకొని వారి కుటుంబ సభ్యులకి మంచి పేరు సంపాదించాలని, ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని మరి యొక్క అన్నదాన కార్యక్రమం చేయిస్తున్నటువంటి వారు అరకపూడి కుటుంబ సభ్యులందరూ కూడా ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయిస్తా ఉన్నారు. కాబట్టి మరి అరకపూడి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పరమశివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ మరొక్కసారి యువాన్ కీర్తికి పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి మరియు అరకపూడి కుటుంబ సభ్యుల తరపు నుంచి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. మరి ఈ యొక్క ఆశ్రమంలో పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు మరి ఈ యొక్క కుటుంబ సభ్యుల మధ్యన జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.